భారత జట్టు టీ20 వరల్డ్ కప్ సాధించిన తర్వాత సీనియర్ ఆటగాళ్లు కొంతకాలం పాటు విరామం తీసుకున్నారని వార్తలు వచ్చాయి. ముఖ్యంగా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా విశ్రాంతి కోరారని, అందుకు బీసీసీఐ నుంచి సమ్మతం లభించిందని గతంలో ప్రచారం జరిగింది. దీంతో శ్రీలంక టూర్లో వాళ్ళు జట్టులో భాగం కారని అంతా అనుకున్నారు. కానీ అదంతా ఒట్టి ప్రచారమేనని తాజాగా తేలిపోయింది. బీసీసీఐ ప్రకటించిన వన్డే జట్టులో ఆ ఇద్దరు సీనియర్లు కూడా ఉన్నారు. అంతేకాదు, ఎప్పట్లాగే రోహిత్ శర్మకు వన్డే జట్టు నాయకత్వ పగ్గాలు అప్పగించారు. ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ అభ్యర్థన మేరకు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అందుబాటులోకి వచ్చినట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో టీ20 జట్టును కూడా బీసీసీఐ ప్రకటించింది. గత కొన్ని రోజుల నుంచి ప్రచారం జరుగుతున్నట్టుగానే ఆ జట్టుకు సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్గా నియమించింది. అంతేకాదు, ఈసారి యువ ఆటగాళ్లకే టీమిండియా మేనేజ్మెంట్ అవకాశం కల్పించింది. జింబాబ్వే జరిగిన 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో యంగ్ ప్లేయర్స్ అద్భుతంగా రాణించారు కాబట్టి మరోసారి వారినే శ్రీలంక టీ20 సిరీస్ కోసం ఎంపిక చేయనున్నట్లు తెలుస్తుంది. మైదానంలో ప్రిన్స్గా పేరు పొందిన శుభ్మన్ గిల్ పెద్ద ప్రమోషన్ కొట్టేశాడు. టీ20 జట్టుకే కాకుండా వన్డే జట్టుకు కూడా అతన్నే వైస్ కెప్టెన్గా నియమించారు. ఈ లెక్క ప్రకారం రోహిత్ శర్మ లేని సమయంలో వన్డే సిరీస్లకు అతడే కెప్టెన్గా వ్యవహరించే అవకాశం ఉందని అర్థం చేసుకోవచ్చు. ఇక టీ20 టీం చూస్తే కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రింకు సింగ్, రియాన్ పరాగ్, రిషబ్ పంత్, సంజు శాంసన్, హార్దిక్ పాండ్యా, శివమ్ దూబే, అక్షర్ పటేల్, Washington Sundar, Ravi Bishnoi, Arshdeep Singh, Khaleel Ahmed, Mohammed Siraj. One day team: captain Rohit Sharma, Shubman Gill, Virat Kohli, KL Rahul, Rishabh Pant, Shreyas Iyer, Shivam Dube, Kuldeep Yadav, Mohammed Siraj, Washington Sundar, Arshdeep Singh, Riyan Parag, Axar Patel, Khaleel Ahmed, Harshit Rana. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.